అండి.
నా పేరు సార్, నమస్తే సార్.
నమస్కారం అన్నగారు. అన్న నీ పేరన్నా?
నా పేరు లక్ష్మీనారాయణ.
అన్న నీ పేరు?
మస్తానే.
నమస్తే అన్న. నీ పేరన్నా?
సద్మాస్ వలి.
మీలల్లో ఎవరు లీడరు? మీరా?
ఇది
మెయిన్ మెయిన్ సారా?
ఆయన
చెప్పండి మీ సమస్యలు ఏంటి? National Mazdoor Union Gooty depot.
association మాది జోనల్ కమిటీ అని ఒక కడప ఉంది సార్. వాళ్ళ నాయకుల ఆదేశం మేరకు ఈరోజు రిలే నిరాహార దీక్షలు. మా డిమాండ్స్ అవి జోన్ పరిష్కరించాలి.
జోనల్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఓకే ఓకే, అవి చదువుతా చెప్పండి.
Sir.
మీ మీ సమస్య ఎక్స్ప్లెయిన్ మాకు అర్థమయ్యేటట్టు చెప్పండి పబ్లిక్.
ఓకే ఓకే సార్. జోనల్ సమస్యలను వెంటనే పరిష్కరించాలి.
ఓకే
అన్ని కేటగిరీల యందు ప్రమోషన్లు కల్పించాలి.
ఓకే
సర్క్యులర్ అంటే 1/19 సర్క్యులర్ ఒక సర్క్యులర్ ఉంది.
ఓకే.
ఆ సర్క్యులర్ ప్రకారం 1/19 సార్.
ఏం నెంబర్ ఎంతనా? ఏందది అసలు? అది
అంటే కార్మికులకి కొద్దిగా
Number, circle number, circle
కార్మికులకు ఉపయోగపడే.
ఉపయోగపడే
ఓకే,
circle number.
ఒక చట్టం సార్ అది.
సర్క్యులర్ ప్రకారం చైల్డ్ కేర్ లీవులు సకాలంలో ఇవ్వాలి.
సకాలంలో ఇవ్వాలి.
ఓకే
గ్యారేజ్ నందు టెక్నాలజీ అనుకూలంగా పనిముట్లు సరఫరా చేయాలి, అంటే టూల్స్.
ఓకే.
Tools, సామాన్లు.
అక్రమ సస్పెండ్లు అరికట్టాలి. సర్క్యులర్ ప్రకారం
అక్రమ సస్పెన్స్ ఇంకా జరుగుతున్నాయా ఈ ప్రజాపాలనలో కూడా?
జరుగుతున్నాయి సార్.
ఓకే.
అది సర్క్యులర్ ప్రకారం కాకుండా ఇండివిజువల్గా ఇచ్చుకుంటూ వస్తున్నారు.
చేస్తుంటారు.
అది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలందు 1/19 సర్క్యులర్ అమలు చేయాలి.
ఇందాక మీరు చెప్పింది. ఓకే.
జోన్ నందు అన్ని కేటగిరీలు ఏఏఎస్ అని స్పెషల్ గ్రేడ్లు మంజూరు చేయాలి. నోటిఫికేషన్ 16/2/2023 ప్రకారము జోన్ నందు అన్ని డిపోల్లో ప్రతి నెల గ్రీవెన్స్ డే నిర్వహించాలి.
What is the meaning of grievance day?
Grievance day ఇప్పుడు పెండింగ్ ఉండే సమస్యలు సార్ అవి.
గ్రీవెన్స్ డే ఎవ్రీ మంత్ జరపాల?
ఇంక్రిమెంట్లు కానీ ఏదైనా ఇట్లా పనిష్మెంట్ల పైన ఇచ్చింటారు కదా, దాన్ని మనం రివ్యూ
అవులే, మన వాళ్ళకు ఎంప్లాయీస్కు చేసిన వాళ్ళు గ్రీవెన్స్ డే చేసి సమస్య కనుక్కొని పరిష్కరించాలి.
చేసి దాంట్లో పరిష్కరించాలని చెప్పి మనం పోతాం సార్.
ఇది చాలా గ్రీవెన్స్ డే చాలా కరెక్ట్ అన్న.
ఇంపార్టెంట్ సార్ అది.
ఓకే.
ఆఫీస్ నందు అన్ని ఖాళీలు భర్తీ చేయాలి, ప్రమోషన్లు సార్. అవి కొన్ని రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు మీ ఓకే, అది బాగానే ఉంది. మీ కాంట్రాక్ట్ అవుట్సోర్సెస్ ఉందా?
లేదు సార్, మేమంతా రెగ్యులర్ సార్.
మీరు సరే ఇప్పుడు అట్లా తీసుకుంటున్నాడా?
ఉండరు సార్, కాంట్రాక్ట్ ఉండరు. లేదు సార్, తీసుకోవడం లేదు.
ఇప్పుడు మీ మీ నా రిక్వెస్ట్ ఏంటంటే,
చెప్పండి సార్.
ఈ ఆడవాళ్లకు ఫ్రీ ఇస్తున్నారు.
అవును సార్,
ఫ్రీ వల్ల వేరే వాళ్ళకైనా ఇబ్బంది అవుతుందా? మీ ఒపీనియన్ ఏందో చెప్పండి.
అది మేము చెప్పకూడదు సార్, అది ఇప్పుడు అది మీరే చెప్పాలి సార్.
మేమే చెప్పాలా? ఓకే, మేము చెప్తాను.
మేము యా
మేము వద్దాను.
యా పేపర్ సార్ మీది?
ప్రభుత్వం వచ్చినా వాళ్ళు అనుగుణంగా చేయాల్సిందే తప్ప మేము
యా పేపరు?
మేము నవభూమి అని దాంట్లో నేను ఆర్టికల్స్ రాస్తున్నా, హైదరాబాద్లో ఉంటుంది.
మేము అవన్నీ మనం చెప్పిన పని చేయాలమ్మా పని అంతే.
మేము అంతేలే కానీ
మేము
ఆ ప్రభుత్వం
అంటే
అవన్నీ ఏం లేదు,
వస్తే దానికి అనుగుణంగా ఉండాల్సిందే,
అదేలే,
ఇప్పుడు మేము వచ్చిన
మేము తప్పదు.
గవర్నమెంట్ పెట్టిన పాలసీ
విమర్శించే
అంతే. మనం
దాన్ని మీరు మాట్లాడకూడదు.
మేము ఈ ప్రభుత్వానికి ఫుల్ మద్దతు
ఉద్యోగం చేయొచ్చు, లేకపోతే
అంటే దానివల్ల
ఉన్నాం.
పోతే
నాది కడప, నేను హైదరాబాద్ ఉంటా.
మీకు ఎఫెక్ట్ ఏం లేదు కదా, అంటే ఆర్థికంగా మీకు ఏం ఎఫెక్ట్ ఉండదు కదా.
మద్దతు ఎందుకంటే ఇష్యూస్ ఉంటే సీఎం గారి దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తున్నాడు.
మాకు ఎఫెక్ట్ ఏం లేదు సార్, కానీ
అవి మీరు చెప్పండి, సీఎం పెట్టిన ప్రోగ్రామ్
నాదే చెప్తా చూడండి, నేను హైదరాబాద్ ఉంటా, విజయవాడ పోతున్నా.
ప్రభుత్వం ఎవరు పెట్టినా కానీ ఇంకా మనము
అంటే మీ ఒక్క కోరికలు అడగాలి కానీ
సీనియర్ సిటిజన్ ఇవ్వలేదు, కొన్ని రోజులు ఇచ్చాడు.
అంతే.
ఎందుకు ఇవ్వలేదంటే మన ఆంధ్ర వాళ్ళకు హైదరాబాద్లో ఆడవాళ్ళకి ఇవ్వలేదని
గవర్నమెంట్ని మీరు ఎందుకు పెట్టారు ప్రశ్నించకూడదు. పబ్లిక్ ప్రశ్నించవచ్చు, పబ్లిక్ ప్రశ్నించవచ్చు.
ప్రశ్నించదు సార్.
మీ మగవాళ్ళు అందరూ కలిసి మాకు ఎలాగ బస్సు బాగోలేదు అంతా వాళ్ళే ఉంటున్నారని వీళ్ళు చెప్పాలి, మీరు చెప్పకూడదు.
డిపో డైరెక్టర్ గారు ఏం చేసినారంటే ఎవరికి లేదన్నాడు సీనియర్ సిటిజన్. ఆధార్ కార్డు హైదరాబాద్లో ఉంటే లేదన్నాడు. నేను ఎక్కిన బస్సు ఇట్లనే ఎక్కితే అడిగితే జీవో చూపెట్టమంటే చూపెట్టాడు. నేను జీవో చెప్పకపోతే అంటే ఉంది సార్ అంటారు. మీ అంటే మనము చట్టం ప్రకారం నేనేం చేసిన అంటే సీఎం గారికి రిప్రజెంట్ చేశాను. ఒక నెల తర్వాత జీవో చేశాడు. మన వాళ్ళు ఆంధ్రాలో, ఆంధ్ర వాళ్ళు కానీ ఎవడన్నా ఉండని సీనియర్ సిటిజన్ వాళ్ళకు ఒక జీవో చేసి పెట్టాడు.
సీనియర్ సిటిజన్.
తర్వాత ఇంకొక పాలసీ మీద మేము ఇట్లే కొట్లాడినాం. ఇప్పుడు మీలాగానే మాట్లాడుతూ ఇసుక అనేది 5 సంవత్సరాలు ఏం జరిగింది మీ అందరికీ తెలుసు. తర్వాత సీఎం గారు రూల్ ప్రకారం చేసుకుంటూ ఈ రోజు కూడా మేము అలాంటి దానికి పోయేస్తున్నాం మీటింగ్కు. ఇసుక ఏం చేశారంటే బీదోళ్ళకి ఏదైనా ఫ్రీగా కొంత ఇవ్వాలనేది ఆయన కాన్సెప్ట్ సీఎం గారిది. సీఎం గారిది ఆ పార్టీ అనుకో. ఆ ఇసుక అనేది లోకల్ వాళ్ళకు మా ప్రొద్దుటూరులో ఎద్దల బండ్లకు ఫ్రీ.
అవును. అవును.
అయితే నేనేం చెప్పినా అంటే ఎద్దల బండ్లకు కాదు, ఎద్దల బండ్లలో మామూలు వాళ్ళు తీసుకుపోతారు, ట్రాక్టర్లు కూడా కొన్ని ఊర్లకు ఇవ్వాలి ఫ్రీగా అని అంటే వాడు ఏం చేసిండు, అక్కడ వచ్చే బెనిఫిట్ కట్ చేసింది గవర్నమెంట్. దాని మీద మేము ఫైట్ చేస్తున్నాం.
అవును.
ఇట్లా ఈ పాలనలో మీకు ఏదైనా డిఫెక్ట్ మీ ఇప్పుడు మీరు చెప్పారు, నేను డైరెక్ట్ సీఎం గారికి రాస్తున్నాను లెటర్, దాంట్లో ప్రెస్లో చెప్తాం విజయవాడలో. ఈరోజు మైను వచ్చినాం, ఇక్కడంతా రాజకీయ నాయకులు ఈ రోడ్డు నుంచి మొత్తం దుమ్ము పడుతుంది, మీరు చూసే ఉంటారు. దాని మీద నేను మాట్లాడాను ఆర్డీఓ గారి గురించి.
అవును సార్.
ఆర్డీఓ గారు వచ్చారు గుంతకల్లు.
అవును సార్.
ఇక్కడ మొదలుకుంటే ఎక్కడి వరకు మొత్తం పడుతుంది. వాడు ఒకడు పెద్ద పొలిటీషియన్ వచ్చేసి నేషనల్ హైవే కిలోమీటర్ దగ్గరనే పెట్టాడు, దాన్ని మేము వ్యతిరేకించినాం.
పెట్టేం కదే. అవును సార్. కవర్లు ఉంటే పెట్టేస్తే పచ్చిమిరపకాయలు ఏమైనా ఉంటే పెట్టేసి అంతే ఇంకా బెండకాయలు.
అయితే ఈ రోజు కూడా పెట్టారు. ఆ దుమ్ము వల్ల ప్రజలకు ఇబ్బంది అవుతుందని మేము మాట్లాడినాము కలెక్టర్.
ఓకే ఓకే, మంచిది సార్.
మీ ఇక్కడ ఇంకో మీ గుత్తి సమస్య ఏంటంటే గుట్ట ఉందా, కొండ కింద టెంపుల్స్ ఉంటాయి, క్రిస్టియన్ సాయిబాబా, దాని కింద మురికివాడలు ఉంటాయి.
కొండ. గుట్ట. సార్. అవును సార్.
మేము గత 7-8 సంవత్సరాల నుంచి ఈ రోజు కూడా పోయిచ్చినాం.
అవును సార్.
దాన్ని ఈ రోజు తీసుకుపోయినాం దృష్టికి.
అవును సార్.
ప్రభుత్వాన్ని చెప్తే మున్సిపల్ చెప్తాను, మున్సిపల్ చెప్తుంటే మనకు ఆర్డీఓ గారు ఈరోజు ఏమన్నాడంటే నేను దాన్ని మున్సిపల్కి లెటర్ రాస్తాను, వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి మైన్స్ వాళ్ళ దగ్గర.
అవును సార్.
మైన్స్ వాళ్ళకు డబ్బులు దీంట్లో ఖర్చు పెట్టారంటే మేము ఎందుకు పెడతామంటే దానికోసమే మైన్స్. ఇప్పుడు మనకు మైన్ దుమ్ము పడుతుంది, ఆ ఊరు వాళ్ళకు ఇక్కడ వీళ్ళకు కూడా పడుతుంది.
అవును సార్. అవును సార్.
పడుతుంది కాబట్టి వాళ్ళు చేయాలంటే సార్ ఒప్పుకున్నాడు. అది ఒక సుఖం విజయాన్ని సాధించినాం. ఓకేనా, thank you.
Okay, thank you. Okay, thank you.
హైదరాబాద్కి ఎన్ని గంటలకు ఉందన్న బస్సు?